Hi అండి, నేను మీ Bhagya. Welcome to our channel Bhagya official 944. ఈరోజు నేను మీకు మన ఛానల్లో అద్దరిపోయే ఎగ్ కర్రీ అయితే చూపిస్తాను. నేను చూపించినట్టు చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. అసలు ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఎగ్స్ మీకు కావాల్సినన్ని ఎగ్స్ ఒకసారి వాటర్లో వాష్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. నేను కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఉడకబెట్టుకునేటప్పుడు. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోండి. ఈలోపు ఏం కావాలో నేను కర్రీ చేసుకోవడానికి చూపిస్తా. టమోటాలు 4, పచ్చిమిర్చి ఒకటి సైజు పెద్ద సైజు ఉల్లిపాయ అనేది మీరు తీసుకోండి. సో ఆ ఎగ్స్ ఉడికేలోపు నేను టమోటా పచ్చిమిర్చి అవైతే కట్ చేసుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూశాను. చూడండి, ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. వాటర్ అన్నీ వంపేసుకొని చన్నీళ్ళు పోసుకొని ఎగ్స్ అనేవి తొక్క తీసుకోండి. నేనైతే తొక్క తీసుకొని ఎగ్స్ పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, నేను ఎగ్ కర్రీ చేసే ముందు ఎగ్స్ అన్నిటిని కూడా ఫస్ట్ ఆయిల్లో వేసి వేపుతానండి. ఆయిల్లో వేసి వేపితే ఎగ్స్ అనేవి కలర్ కూడా భలే వస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి. తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది ఎగ్లోకి వెళ్ళి టేస్ట్ సూపర్గా వస్తుంది. చూడండి, నేను తొక్క తీసుకున్న ఎగ్స్ అనేవి ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ ఎక్కువైందని అనుకోకండి, గుడ్లు వేపడానికి కర్రీ చేయడానికి సరిపోతుంది ఆయిల్, మళ్ళీ మీరు యాడ్ చేయాల్సిన పని కూడా లేదు. చూడండి, ఎగ్స్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, లేకపోతే ఆయిల్ చింది మీద పడిద్ది. జాగ్రత్తగా వేసుకోండి. ఆ ఎగ్స్ వేసిన వెంటనే మీరు వాటిని కదిలించొద్దు. ఒక 5 సెకండ్స్ 4 సెకండ్స్ అట్లా ఉంచి ఆ స్టీల్ గంటతో మీరు తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోండి, లేదంటే ఎగ్స్ కట్ అయిపోతాయి, ఊరకనే చీలిపోతాయి అన్నట్టు. సో జాగ్రత్తగా వాటిని ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి తిప్పేసుకోండి. సో నేను వేపుకున్న ఎగ్స్ అన్నీ పక్కకు తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసుకుందాం. ఆయిల్లో ఉల్లిపాయలు వేపుకుంటున్నాను చూడండి. ఆ ఉల్లిపాయల్లోనే కొంచెం తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు ఉంటే వేసుకోండి, లేదంటే పచ్చిమిరపకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిల్లో 4 పచ్చిమిరపకాయ ముక్కలు తీసేసి తాలింపులో వేసేయండి. బాగుంటాయి, బాగా కుక్ అవుతాయి, బాగా ఉడుకుతాయి. సో చూడండి, నేను చూపించిన విధంగా కరివేపాకు, నేను కొంచెం కరివేపాకు ఎక్కువే వేసుకుంటున్నాను, నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం కాబట్టి. సో మీకు కావలసినంత మీరైతే వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా తాలింపులోనే వేసేసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి నేను వేసుకున్నానండి. ఒక 2 మినిట్స్ తర్వాత తిప్పుకుంటున్నాను. 2 మినిట్స్కి 3 మినిట్స్కి అట్లా మూత పెట్టుకుంటూ, తర్వాత మూత తీస్తూ కొంచెం అడుగంటకుండా చూడండి, వాటర్ కూడా నేను హాఫ్ గ్లాస్, లేదంటే మీకు వాటర్ కొంచెం ఎక్కువ ఉండాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. ఇంకా చారులాగా ఉండాలనుకునే వాళ్ళు 1.5 గ్లాస్ అయితే తీసుకోండి. చారు చారుగా కూడా బాగుంటుంది. నాకైతే స్టిక్కీగా ఉంటేనే ఇష్టం. చూడండి, నాకు సరిపడంత నేను ఉప్పు వేసుకుంటున్నాను, మీకు సరిపడంత మీరు ఉప్పు వేసుకోండి. సో పసుపు, కారం అవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ముందే యాడ్ చేయనండి, కర్రీ కొంచెం కుక్ అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తాను. ముందే కారం అవి వేసేస్తే కర్రీ మాడిపోద్దని నా అభిప్రాయం. మీ ఇష్టం, మీరైతే ముందైనా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, మనకి కర్రీలోకి మసాలా అయితే నేను ప్రిపేర్ చేస్తాను. చూడండి, కొన్ని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 అల్లం ముక్కలు, వెల్లిపాయి, కొన్ని కొబ్బరి ముక్కలు, అవన్నీ నేను చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో మిక్సీ పట్టేస్తాను మసాలా. సో నేను కలిపెట్టుకున్న పెట్టుకున్న ఎగ్స్ కర్రీలో వేసేసా. చూడండి, ముందే వేసి తిప్పేస్తే ఎగ్స్ అనేవి పగిలిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో కర్రీ కొంచెం ఉడికాకే వేసుకున్నాను. సో మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, నేనైతే ఇంకా మసాలా వేసేస్తున్నాను. కర్రీ అయితే సూపర్ సూపర్గా వచ్చేసింది. అసలు టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. నేను చెప్పినట్టుగానే వీడియోలో చూపించినట్టుగానే చేయండి. కర్రీ మాత్రం అసలు తిన్న వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఓకేనా? చూడండి కర్రీ ఎంత బాగుందో, కలర్ కానీ టెక్స్చర్ కానీ. నేనైతే ఆగలేక కొంచెం అన్నం వేసుకొని కొంచెం కర్రీ వేసుకొని 2 ముద్దలు అయితే లాగిచ్చేసాను. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, అసలు మామూలుగా లేదు. ఇంత టేస్టీ కర్రీ నేను ఎక్కడా తినలేదు. టేస్ట్కి అడ్రస్ నా కర్రీనేనని చెప్తాను నేనైతే. సో మన వీడియో నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్.